క్షత్రియులకు మీరు ఏ విధంగా న్యాయం చేస్తారు అని. ఆ నిర్ణయంలో భాగంగా మీరు మీ అభిప్రాయం ఎలా ఉంటే మేము అలా చెప్తామని ఆయన చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మేము ఏం అడిగామంటే మా సంఘం పేరిటనే మాకు ల్యాండ్ ఇవ్వాలి, అది హాఫ్ ఎకర్ అయినా పర్లేదు, మూడు ఎకరాలైనా పర్లేదు, ఎంత ఇచ్చినా కూడా మా సంఘానికే ఇవ్వాలి, మా సంఘం పేరుతో ఇవ్వాలి, మాకు మళ్ళీ ఒక పెత్తందారు ఉండకూడదు. ఇప్పుడు మీరు ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఇచ్చిన జీవో చూస్తే ఇచ్చిన వారు ఎంఆర్ఓ చిత్తూరు, తీసుకున్న వారు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చిత్తూరు ఉంటుంది. మీరు దాన్ని అబ్జర్వ్ చేసి చూసుకోండి, ఆ జీవోని చూసుకోండి. అంటే అది మాకు ఇచ్చినట్టు కాదు, గవర్నమెంట్ అధీనంలో ఉండే ఒక భవనం. ఇప్పుడు బీసీ భవన్ ఎలా ఉందో అలాగే ఇది కూడా ఉంటుంది. కాకపోతే మా పేరు చెప్తాను, వన్నెకుల క్షత్రియ భవన్ పేరు పెడతారు దానికి ఏమన్నా. మేము అలాంటిది కోరుకోవడం లేదు. ఎలాగో జీజేఎం గారికి ట్రస్ట్ ఉంది కాబట్టి ఆ ట్రస్ట్ ద్వారా చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మేము ఒకటి అడిగాం, మీరు ఎంత ఇచ్చినా ఏ స్థలం ఇచ్చినా కూడా రేపు గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రభుత్వ స్థలాన్ని మార్కెట్ రేట్ కట్టి ఆ స్థలాన్ని మా పేరుతో రిజిస్టర్ చేసి మా సంఘం పేరుతో రిజిస్టర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే తీసుకుంటామని మేము అడగడం జరిగింది. అలాగే ఆ సంఘం తరపున కూడా ఒక చౌల్ట్రీ, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి టెన్త్ క్లాసు ఆరేం చదువుకున్న వాళ్ళకి, అలాగే వృద్ధాశ్రమం లాంటిది ఒకటి ఏర్పాటు చేయడానికి కూడా మేము పర్మిషన్ అడగడం జరిగింది. దానికి కూడా స్పందించి నా వల్ల అయినంత వరకు నేను కూడా చేస్తాను, జీజేఎం తరపునే మేము చేయిస్తాం. ఇకపోతే మీకు ఎంపీ లాడ్స్ కూడా మాకు ఉంటుంది, ఒక ఫైవ్ క్రోర్స్ అలా ఉంటుంది ఎంపీ లాడ్స్ కూడా, వాళ్ళు కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తాను ఎంపీ గారు కూడా చెప్పారు. అలాగే ఎమ్మెల్యే గారి ఫండ్స్ కూడా కొంత ఉంటుంది, ఎమ్మెల్యే గారి కాంట్రిబ్యూషన్ కూడా అలాగే ఉంటుంది జీజేఎం తరఫున. జీజేఎం ట్రస్ట్ ద్వారా కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మిగతా ఏమైనా చాలకపోతే మేము కూడా మా సంఘంలో ఉన్న సభ్యులము మేము అందరం కూడా అందరం కోఆపరేట్ చేసుకుని డొనేషన్ అంతా వేసుకొని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక వన్నికుల క్షత్రియ భవన్ అంటే ఎలా ఉండాలో దాన్ని చిత్తూరులో నిర్మించుకుని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. దానికి పూర్తిగా సహకారం తెలుపుతని గురజాల జగన్మోహన్ గారు మాకు ఆల్రెడీ ప్రామిస్ చేశారు. వారి ప్రామిస్ని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇంత ఖర్చు పెట్టి ఈ విధంగా చేస్తున్నారు, స్వతహాగా రియల్ ఎస్టేట్లో ఉన్నారు, డబ్బులకు కూడా ఏమి అధైర్యపడే వ్యక్తి కాదు, దాన ధర్మాలకు అధైర్యపడే వ్యక్తి కాదు. మీరు ఈ మూడు నెలలుగా మీరు చిత్తూరు జిల్లాలో ఆయన చేసే కార్యక్రమాలు చూశారు కాబట్టి మాకు కూడా వారి మీద నమ్మకం కలిగింది. మా కులస్తులందరూ కూడా నమ్మకంతో ఉన్నాం. చిత్తూరు పట్టణంలో చుట్టుపక్కల గుడిపాలలో కానీ రూరల్లో కానీ మేమందరం కూడా నైంటీ నైన్ పర్సెంట్ గురజాల జగన్మోహన్కే సపోర్ట్ చేస్తున్నాం. మా వాళ్ళందరూ కూడా గురజాల మోహన్ సపోర్ట్ చేసే విధంగా మేము ప్రేరేపితమై ఈ కార్యక్రమం సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. ఇది ప్రకటించినందుకు గురజాల గారికి కూడా మా కోఆపరేషన్ వారికి కూడా మా ధన్యవాదాలు, వారి ట్రస్ట్కి కూడా మా యొక్క ధన్యవాదాలు. ఇవన్నీ జరిగి వచ్చే ఎన్నికల్లో కూడా మేమందరం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. మీకు అందరికీ కూడా నా నమస్కారం. ముఖ్యంగా నన్ను ఈ జిల్లా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు మరొక్కసారి నేను ఆల్రెడీ చెప్పాను, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి నా యొక్క కృతజ్ఞతలు. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.